యేసుక్రీస్తు ఆచరించి చూపిన ప్రేమ, కరుణ, దయ, శాంతి, సామరస్యాలు అనుసరణీయమని kakinada సిటీ MLA ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి పేర్కొన్నారు. సోమవారం christmas సందర్భంగా kakinada గాంధీనగర్లో గల House of Prayer Church, Kakinada Jagannathapuram Sameer నగర్లో గల నర్సీ ప్రేయర్ హౌస్ చర్చిలో christmas ప్రార్థనలో పాల్గొన్నారు. kakinada జగన్నాథపురం మహాలక్ష్మి నగర్ నందుగల క్రీస్తు ఆసీనుడు చర్చ్, kakinada దుమ్ములపేటలో గల మోసా అబ్రహం చర్చిలలో kakinada సిటీ MLA ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి పాల్గొని క్రైస్తవులకు christmas శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. సాటి మనుషుల పట్ల ప్రేమ, నిస్సహాయుల పట్ల కరుణ, శత్రువుల పట్ల క్షమ, ఆకాశమంతటి సహనం, అవధులు లేని త్యాగం, శాంతియుత సహజీవనం ఇవన్నీ తన జీవితం ద్వారా మానవాళికి క్రీస్తు ఇచ్చిన మహోన్నత సందేశాలని పేర్కొన్నారు. క్రీస్తు బోధనలు ఎప్పటికీ మనుషులందరినీ సన్మార్గంలో నడిపిస్తాయని జగన్ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో వివిధ చర్చిల పాస్టర్లు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
christmas శుభాకాంక్షలు. చాలా సంతోషం. పెద్దలు విజయ్ కుమార్ గారు మీకు అందరికీ గ్రీటింగ్ చెప్పే అవకాశం నాకు ఇచ్చినందుకు ముందుగా పెద్ద ఆయనకి పాదావందనం చేసుకుంటూ, ఈ యొక్క christmas, రాబోయే christmas మన అందరికీ కూడా మంచి జరగాలని, ఆ దేవుడు మనం ఏదైతే కోరికలు కోరుకున్నామో ఆ మనల్ని కోరికల్ని అన్నీ కూడా దేవుడు రక్షణగా చూడాలని మనందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా ఈరోజు మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన కూడా పులివెందులో christmas సంబరాలు చేసుకుంటున్నారు. మన ద్వారా, kakinada పట్టణం ద్వారా, మన చర్చి ద్వారా జగన్మోహన్ రెడ్డి గారు కూడా christmas శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరొకసారి మిమ్మల్ని అందరినీ కూడా కలిసే అవకాశం కలగజేసినటువంటి మన పాస్టర్ పెద్దలు విజయ్ కుమార్ గారు, చర్చి పెద్దలకి, కమిటీకి అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు చెప్పుకుంటూ, మరొకసారి మీకు అందరికీ కూడా christmas శుభాకాంక్షలు. Happy Christmas, happy Christmas. Thank you.
Volunteers మీరు వెళ్ళి వాళ్ళకి ఇవ్వాలి కదా షీట్స్ అవన్నీ. మీకు వాలంటీర్స్ నాలుగు షీట్స్ ఇస్తున్నారు.